ఆల్రెడీ ఇంకేముంది.
ఎప్పుడో ఒకసారి లైవ్ చేస్తే వ్యూస్ తగ్గుతాయి. ఎందుకంటే సజెషన్‌లో ఉండదు మన ఛానల్ అనేది. డైలీ, డైలీ పెడుతుంటే ఏమైతదంటే ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి కొత్త వాళ్ళకి రీచ్ అయితదన్నట్టు. ఇప్పుడు ఎట్లా అంటే
ఆన్ చేసన్నా పెట్టనా మరి? డైలీ అట్లా ఏదైనా వర్క్ చేసుకుంటా ఆన్ చేసి పెట్టమంటావా?
ఇప్పుడు మనం ఒక తోవ వస్తా అంటే ఫస్టు అరే ఇంకా వస్తలే అనుకుంటాం. ఆ తర్వాత నడక అనేది అలవాటు అయిపోయిన తర్వాత ఇగ పోతూనే ఉంటాం ఇగ అంతే ఇగ. అది టైం ఫస్ట్ రోజు ఏమైతది ఒక గంట పడతది.
అదే అదే
సెకండ్ రోజు ఏమైతది ఒక క్రమక్రమంగా తగ్గు అట్లా అందుకొరకు ఇది కూడా సేమ్ అన్నట్టు.
అదే. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారండి, ఎవరో మెసేజ్ చేయండి ప్లీజ్.
మళ్ళీ ఇంకొకటి ఏందంటే ఈ చాలా మంది చేసే పొరపాటు ఏందంటే లైవ్ చేసినప్పుడు కళ్ళను స్కాన్ చేస్తది. సెన్సార్ అనేది ఉంటది ఒకటి మన సెల్లు. ఇప్పుడు అంటే ఇప్పుడు డైరెక్ట్ కామెంట్ చూసుకుంటే ఏం చేస్తారంటే ఇట్లా చూస్తారు. ఇట్లా ఇవి ఈ చూపు అనేది ఏమైతుందంటే స్కాన్ చేసి పడేస్తది అన్నట్టు మనది. అంటే వ్యూస్ కొరకు మాత్రమే చూస్తున్నారు కానీ కంటి కొరకు కాదు అని యూట్యూబ్ తెలుసుకుంది. అన్నప్పుడు మన కండ్లు అనేది just ఇక్కడ కిందనే ఉండాలి అంతే.
Okay okay
మన స్క్రీన్ పైన ఉండాలి, ఇక్కడ కామెంట్ పైన ఉండాలి.
okay.
అంతేగాని పైనకి కిందికి పైన చాలా చూడు, నువ్వు అబ్జర్వేషన్ చూడు ఎవరినైనా కానీ ఫస్ట్ కామెంట్ చూస్తారు, ఇట్లా అంటారు, ఇట్లా ఇదే కథ.
Hi Shobha, hi hi, welcome to our live Shobha.
అక్కడ ఏమైతుందంటే
రోజు కనీసం అయినా చేయాలి కదా.
మన సెన్సార్ అనేది ఆటోమేటిక్గా తీసుకొని వ్యూస్ తగ్గ అట్లా
ఓకే ఓకే.
సెన్సార్ ఉంటదంట.
బండారు హాయ్ శోభ అంటుంది. Hi hi.
నేను ఇక ఐడియా అయితే అక్క గౌన్ల పిల్ల
ఇది ప్రేమలత అక్కనా?
ఫస్ట్ నుంచి చూస్తానా కదా,
కాదు, అక్క కూడా ఫుల్ మొత్తం తెలంగాణ పిల్లలాగానే చేస్తారు అన్ని.
గౌన్ల పిల్ల అన్నట్టే ఉన్నది ఐడి మాత్రం.
ఉదయ్ చెడుగా చేస్తున్నావు అంటుంది. హాయ్ వదిన అంటుంది శోభ అయితే. హాయ్ ప్రేమలతక్కు, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. మన తమ్ముడు వచ్చిండు నిన్ను ఇరికియనీకి.
చెల్లమ్మ.
అబద్ధాలు చెప్పొద్దు అంటున్నాడు మాదేవక్క. ఓకే ఓకే, నైన్త్ లైక్ రా, thank you so much అక్క.
ఆ, తిన్నావా?
తిన్నావా కోడలు బాగుందా? బాగుంటారు, కోడలికి ఏమైతుంది. హాయ్ చెల్లమ్మ, హాయ్ నాని బ్రో. తిన్నావారా అంటుంది. టీ తాగావా చెల్లమ్మ అంటున్నాడు నాని. తమ్ముడిని పలకరియండి, తమ్ముడు కూడా మన తమ్ముడే. రామకృష్ణ నేమ్ వచ్చేసి ఛానల్ గద్దలకొండ గణేష్, అదే కదా? గద్దలకొండ గణేష్ ఛానల్ నుంచి వచ్చినావు కదా?
ఆ, దానిలో నుంచి వచ్చిన.
ఎవరు వీళ్ళు పక్కకంట? రామకృష్ణ తమ్ముడు.
బండారు మమత అని ఉంది కదా నేమ్, అన్న వాళ్ళ వైఫ్.
మమత
ఓన్ ఉమ్.
ఆనంద ఛానలు.
శోభ శోభ అనే నేమ్ ఉంది. శోభ కూడా మా చెల్లె. ఓన్
ఫర్నిచర్ ఇలాంటి వర్క్ చేస్తా అన్నట్టు నేను టర్నింగ్ మిషన్.
అదే అదే.
నా కంటెంట్ వీడియో కూడా నీ దానిలో పడిపోతాంది ఇప్పుడు, నీ లైవ్ లో పడిపోతాంది.
పడుతుంది మరి. Hi bro, good evening bro అంటున్నాడు నాని తమ్ముడు. గుడ్ ఈవినింగ్ చెప్తున్నాడు.
ఫర్నిచర్ పని పడతాంది.
పన్ని అప్పుడు అట్లన్నా కొంచెం అన్నా వ్యూస్ వస్తాయి. <laughs> నాని తమ్ముడు గుడ్ ఈవినింగ్ చెప్తున్నాడు.
నరేష్ అన్న ఎడవేండో, నరేష్ అన్న నరేష్ అన్న పొలం కాడ.
ఏమో నాకు తెలియదు అంట. నరేష్ తమ్ముడు వస్తలేడు. హాయ్ పిన్ని అంటున్నాడు. హాయ్ హాయ్, ఎవరు చెప్తున్నావు అక్క పిన్ని అని? నెట్వర్క్ కట్ అవుతుంది బ్రో అంటున్నాడు.
అవునవును, ఇక్కడ మరి నాకైతే పర్లేదు, వైఫై మరి ఇక్కడ నాకు. ఓకే.
నాది వైఫైయే.
అప్పుడప్పుడు కొంచెం సర్వర్ డౌన్ ఉంటుంది.
లేదు అక్క, ఛానల్ ని బ్లాక్ చేస్తాడు. దేనికి?
ఏడానా?
దేనికి బ్లాక్ చేస్తాడు?
ఉంటా, దింపురా. దా.